శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి భుజైర్భాని సహస్రాభ చతుర్బాహు సమన్విత మనోరూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక చంపకాశోక పన్నాగ సౌగంధికర సత్యజ అష్టమి చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత వదనస్మర మాంగళ్య దృఢతోరణ చిల్లిక నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత కదంబ మంజరి గుప్త కర్ణపూర మనోహర పద్మరాగశిలాదర్శ పరిభావిత పాలకో శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిత్వయోజ్వల నిజ సల్లాప మాధుర్య వినిర్వసిత కచ్చపి అనాకలిత సాదృశ్య శుభకసే విరాజిత కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిభణస్థలే లక్ష రామలతాధార శాసమున్నేయ మధ్యమ అరుణారుణ కౌసంభ వస్త్రవాసదళీదళే కామేశ జ్ఞాత సౌభాగ్య మాతృవోరుదయాన్విత ఇంద్రగోప పరిక్షిప్త సరదోణాపజంగిత నగదేజితి సంచన్న నమజ్జనతమాపుణ సింగారమణి మంజీరా మండిత సేపదాంబుజ సర్వారుణ నవద్రంగి సర్వాభరణ భూషిత సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని దేవక్షిరణ సంగాత సూయమానాత్మ వైభవ సంపత్కరీ సమారూఢ సింధురవధ సేవిత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గిరిచక్రరథారూఢ దండనాదా పురస్కృత భండ సైన్య వధోయుక్త శక్తి విక్రమహర్షిత భండపుత్ర వధోయుక్త బాలా విక్రమనందిత త్రిచక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత మహాగణేశ నిర్విఘ్న విఘ్నయంత్ర ప్రహర్షిత.
భండాసురేంద్ర నిర్ముక్త శస్త్రప్రత్యక్షవర్షిణి.
కరాంగుళినఖోత్పన్న నారాయణ దశాకృతిః.
మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధ సురసైనిక.
కామేశ్వర నిర్దగ్ధ సభండాసుర సౌన్యక.
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ.
హరనేత్రాది సందగ్ధ కామ సంజీవనౌషధిః.
శ్రీమద్వాదక కోటైక స్వరూప ముఖ పంకజ.
కంఠాదహ పర్యంత మధ్యకోటస్థయోగిని.
శక్తి కోటైక లావణ్య గమ్యదో భాగధారిణి.
మూలమంత్రాత్మిక మూలకోటత్రయకళేబర.
కులామృతైకరసిక కుల సంకేత పాలిని.
కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని.
అకుల సమయాంతస్థ సమయాచార తత్పర.
మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని.
మణిపూరాంతర్గత విష్ణు గ్రంథి విభేదిని.
ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని.
సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి.
కటిలతా సమరితే సత్యకోమలి సంస్థిత.
మహాశక్తి కుండలిని విశతంతు సనీయసి.
భవానీ భావనాగమ్య భవారణ్యపురాయిక.
భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని.
భక్తప్రియ భక్తిగమ్య భక్తివశ్యాభయావహ.
శాంభవి శారదారాధ్య సర్వాణి సర్వదాయిని.
శాంకరీ శ్రీకరీ సాధ్వి శరత్చంద్ర నివారణ.
శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన.
నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల.
నిర్గుణ నిష్కళా శాంత నిష్కామ నిరుపప్లవ.
నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ.
నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర.
నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర.
నిరాకార కమలిని నిర్మలా మదనాశిని.
నిస్సంత నిరహంకార నిర్మోహ మోహనాశిని.
నిర్మమా మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని.
నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని.
నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని.
నిర్వికల్ప నిరాబాధ నిర్వేద వేదనాశిని.
నిర్మాస మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ.
నిష్ఠురా నిరసుగుర నిరపాయ నిరత్యయ.
దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద.
దుష్టదూర దురాచార శమని దోషవర్జిత.
సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధికవర్జిత.
సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద.
సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి.
సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మణి.
మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ.
మహారూప మహాపూజ మహాపాతకనాశిని.
మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతిః.
మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల.
మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి.
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన.
మహాయాగ ప్రమారాధ్య మహాభైరవ పూజిత.
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి.
మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి.
చతుషష్టి పదారాఢ్య చతుషష్టి కళామయి.
మహాచతుషష్టికోటి యోగిని గణసేవిత.
మణి విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా.
చారురూప చారుహాస చారు చంద్రకళాధర.
చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన.
పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ.
పంచభూత సనాసీన పంచ బ్రహ్మస్వరూపిణి.
చిన్మయీ పరమానంద విజ్ఞానకరూపిణి.
ధ్యాన జాతృ ధ్యేయరూప ధర్మ ధర్మ వివర్జిత.
విశ్వరూప జాగరణి స్వతంత్రి తైజసాత్మిక.
ముక్త ప్రాజ్ఞాత్మికా తుల్య సర్వావస్థా వివర్జిత.
సృష్టికర్త్రి బ్రహ్మరూప గోత్రి గోవిందరూపిణి.
సంహారిణి రుద్రరూప తిరోధానకరేశ్వరి.
సదాశివానుగ్రహ పంచకృత్యపరాయణ.
భానుమండల మధ్యస్థ భైరవి వనమాలిని.
పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి.
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి.
సహస్రశేషవదన సహస్రాక్షి సహస్రవా.
ఆబ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని.
నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద.
సేమంత సింధూరే కృతపాదాబ్జశోణిక.
రాగం సందోహ శక్తి సంపుటమౌక్తిక.
పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి.
అంబికానాథ నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత.
నారాయణీ నాదరూప నామరూప వివర్జిత.
ఓంకారీ హేమతే హృదయ హేయోపాదేయ వర్జిత.
రాజరాజార్చితారాజ్ఞి రమ్యా రాజీవలోచన.
రంజనీ రమణీ రస్య రణకింకరి మేఖల.
రమారాజేంద్రవదన రతిరూపారతి ప్రియ.
రాక్షాకరి రాక్షసి రామ రమణ లంపట.
కామ్యా కామ కళారూప కదంబ కుసుమ ప్రియ.
కళ్యాణి జగదీకర్త కరుణారససాగర.
కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియ.
వరదా వామనయన వారుణి మధువిఫల.
విశ్వాదిక వేద వేద్య వింధ్యాచల నివాసిని.
విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని.
క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని.
క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత.
ఇందిరా విమలా వంద్యా వందారి జనవత్సల.
వాతాదిని వామకేశి వహ్నిమండలవాసిని.
భక్తి మంత్ర ఫలదికా పశుపాశ విమోచని.
సంహృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక.
తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక.
తరుణీ తాపసారాధ్య తన్మధ్య తమోపహ.
సిద్ధి సత్వదలక్షాత చిదేతర స్వరూపిణి.
ఆత్మానందరవీభూత బ్రహ్మ జ్ఞానంద సంగతి.
పరా ప్రత్యక్ష వీరూప పశ్యంతి పరదేవత.
మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక.
కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత.
శృంగారర సంపూర్ణ జయా జాలంధర స్థిత.
ఓడ్యానపీఠ నిలయ బిందు మండలవాసిని.
రహోయాగ
సత్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత.
దేవతాయుత చాతుర్య పరిపూరిత.
చిత్రభిన్న నిరుపమా నిర్వాణ సుఖదాయిని.
విద్యా షోడశికారూప శ్రీకంఠార్ధశరీరిణి.
ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి.
మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి.
వ్యాప్తిదేవి విధాకార విద్యా విద్యాస్వరూపిణి.
మహాకామేశ నయన కుందలాల కౌముది.
భక్తహాత సమావేద భానుమద్భాను సంతతి.
శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి.
శివప్రియా శివపరా శిష్టేష శిష్టపూజిత.
అప్రమేయ సప్రకాశ మనవాచామగోచర.
శిష్టచేతనారూప జడశక్తిజడాత్మిక.
గాయత్రి వ్యాహృతి సంధ్యా చతుర్బంధ నిషేవిత.
తత్వ తత్వమయీ పంచకోశాంతరస్థిత.
నిత్య యవ్వన వరసాలిని.
మదగోణిత రక్తాక్షి మదపాటలకంఠభో.
చందనాగ్రనేత్రాంగి చాంపేయ కుసుమప్రియ.
కుశలా కోమలాకార కురుకుళ్ళాకులేశ్వరి.
కులకొండాలయ కౌల మార్గ తత్పర సేవిత.
కుమారగణనాదాంబ తుష్టి పుష్టిర్మతి ధృతిః.
కాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని.
తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి.
ఆరిణి హంసిని మాతా మలయాచలవాసిని.
సుముఖే నళిని శుభ్ర శోభనా సురనాయక.
కాలకంఠే కాంతిమతి శోభిని సూక్ష్మరూపిణి.
వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత.
సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని.
విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణా త్రిలోచన.
ఖడ్గరాజ వదనైక సమన్విత.
పాయసాన్న ప్రియా త్వస్తా పశులోక భయంకరి.
అమృతాది మహాశక్తి సమృద్ధ డాకినేశ్వరి.
అనాహత నిలయ శ్యామా భావదనద్వయ.
మాలాధర సంస్థిత.
పాలరాజాది సిద్ధౌగా వృధా సిద్ధౌదన ప్రియ.
మహావీరేంద్రవరద రాగిణ్యంబ స్వరూపిణి.
మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత.
వదనాలిత యుగోపేత డామర్యాదిభిరావృత.
రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న ప్రీతమానస.
సమస్తభక్త సదా లాకిన్యంబ స్వరూపిణి.
స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర.
మూలాధారి సంపన్న పీతవర్ణాదిగర్విత.
మేధానిష్ట మదప్రేత మందిన్యాది సమన్విత.
అర్ధనాశక హృదయ రాగిణి రూపధారిణి.
మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాసి సంస్థిత.
అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత.
ముద్రౌదన సక్తచిత్త సాగిన్యంబాస్వరూపిణి.
ఆజ్ఞాచక్రాబ్జనిలయ శుక్లవర్ణ షడానన.
మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత.
పరిత్రాణైకరసిక హాకిని రూపధారిణి.
సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత.
సర్వాయుధరా సప్త సంస్థిత సర్వతోముఖి.
సర్వోదన ప్రేతచిత్త యాకిన్యంబాస్వరూపిణి.
స్వాహా స్వదా మతిర్మేధా శృతి స్మృతిరుత్తమ.
పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన.
లోపజాచిత బంధమోచని బంధురాలక.
బ్రహ్మస్వరూపిణి విద్యా వేదాది జగత్ప్రసూ.
సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి.
అగ్రగణ్య సిద్ధరూప కలికల్మషనాశిని.
కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవిత.
తాంబూలపూరితముఖే దాళిమి కుసుమప్రభ.
కళాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి.
నిత్యతృప్త భక్తనిధే నియంత్రే నిఖిలేశ్వరి.
నేత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి.
పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగణరూపిణి.
మాతృపాలారసామత్త మాతృకావర్ణరూపిణి.
మహాకైలాస నిలయ మృణాల మృదులాలత.
మహానీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని.
ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత.
శ్రీ షోడశాక్షరి విద్యా త్రికోట కామకోటిక.
కటాక్షకింకరీభూత కమలాకోటి సేవిత.
చంద్రస్థిత చంద్రనిభ బాలశ్చేంద్రధనుప్రభ.
హృదయస్థార విప్రజ్ఞా త్రికోణాంతరదీపిక.
దాక్షాయిని దైత్యహంత్రి దక్ష వినాశిని.
ధరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖే.
గుణమూర్తి గుణనిధి గోమాత గుహజన్మభూ.
దేవేశీ దండనీతిస్థ దహరాకాశరూపిణి.
మన్ముఖ్యరాకాంత మండల పూజిత.
కళాత్మికా కళానాద కావ్యాలాప వినోదిని.
రమావాణి సవ్య దక్షిణ సేవిత.
ఆదిశక్తి రమేయాత్మా పరమా భావనాకృతిః.
అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ.
శ్రీకారీ కేవలా గుహ్య కైవల్య వరదాయిని.
త్రిపురాబ్జ జగన్మధ్య త్రిమూర్తి త్రిపురేశ్వరి.
ప్రక్షరీ దివ్యగంధాఢ్య సింధూర తిలకాంచిత.
రమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత.
విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి.
జ్ఞానగమ్య పరిచ్ఛేద జ్ఞానదా జ్ఞాన విగ్రహ.
సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి.
లోపాముద్రా సుధాదివ్య గుప్త బ్రహ్మాండ మండల.
అదృశ్యాదృశ్యరహిత విద్యా త్రివేదవర్జిత.
యోగిని యోగ యోగ్య యోగానంద యుగంధర.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి.
సర్వాధార సుప్రతిష్ఠ సంసద్రూపధారిణి.
అష్టమూర్తిరజాయేత్రి లోకయాత్రా విదాయిని.
ఏకాకిని భౌమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత.
అన్నదావసుదా వృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి.
భగవతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద పరిప్రియ.
భాషారూప ప్రహస్తేన భావా భావ వివర్జిత.
శుభారాధ్య శుభకరి శోభన సులభాగతి.
రాజరాజేశ్వరి రాజ్యదాయని రాజ్యవల్లభ.
రాజకృప రాజపీఠ నివేశిత శాశ్వత.
రాజలక్ష్మీ కోశనాథ చతురంగబలేశ్వరి.
సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేఖల.
దీక్షితాదక్ష శమని సర్వలోకవశంకరే.
సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి.
దేశకాల పరిచ్ఛిన్న సర్వదా సర్వమోహిని.
సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి.
సర్వోపాధి వినిర్ముక్త సదా శివపతివ్రత.
సాంప్రదాయేశ్వరి సాక్షి భూమండలరూపిణి.
కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతీమహి.
జ్ఞానాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ.
స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తిరూపిణి.
సమారాధ్య శివజ్ఞానప్రదాయిని.
చిత్తనానంద కలిత ప్రేమ రూప ప్రియంకరి.
నామపారాయణ ప్రీత నంది విద్యానటేశ్వరి.
విద్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి.
దాస్యప్రియ లయకరి లజ్జారంభాదివందిత.
భవదావసుదా వృష్టి పాపారణ్యదవానన.
భాగ్యతోల వాతోల జలమాతర విప్రభ.
భాగ్యాగ్నిచంద్రికా భక్త చిత్త కేకికనాగన.
పర్వత సంబోళి మృత్యుదారుకుటారిక.
మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన.
అపర్ణా చండికా చండముండాసురనిషోదిని.
క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి.
శివరాత్రి సుభగా హేరంబికా త్రిగుణాత్మిక.
స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పనిభాకృతిని.
ఓజోవతి త్రిధర యజ్ఞరూపా ప్రియవ్రత.
దురారాధ్య దురాదక్ష పాటలే కుసుమప్రియ.
మహాదీపే వినయ మందార కుసుమ ప్రియ.
విరారాజ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి.
సత్యగోప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి.
మార్తాండ భైరవారాధ్య మంత్రిణీ న్యస్తరాజ్యదు.
త్రిపురేశి జయసేన నిశ్చయ పుణ్య పరాపర.
సత్య జ్ఞానానందరూప సామరస్య పరాయణ.
కవర్దిని కళామాల కామరూపిణి.
కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవతి.
పుష్కరా పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ.
పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర.
పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని.
మోక్త మోక్త నిత్యతృప్త ముని మానసహంసిక.
సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి.
బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపాముదార్చిత.
సర్వపిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠా ప్రకటాకృతి.
ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠరూపిణి.
విష్ణుస్థల వినుతస్థ వీరమాతా వీరసరసు.
ముకుందాముక్తి నిలయ మూల విగ్రహరూపిణి.
భావజ్ఞాపవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని.
చంద్రసార సహస్రసార మంత్రసార కలోదరి.
ఉదారకీర్తిరుద్ధామ వైభవ వర్ణరూపిణి.
జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయిని.
సర్వోపనిషత్తుష్ట శాశ్వతీ కళాత్మిక.
గంభీరా గగనాంతస్థ గర్విత గానలోలుప.
కల్పనారహితాకాంత కాంత కాంతార్థ విగ్రహ.
కార్యకారణ నిర్మక్త కామకేళితరంజిత.
కనకలాటంక లీలా విగ్రహధారిణి.
అజాక్షయ వినిర్ముక్త ముక్త క్షిప్రప్రసాదిని.
అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ దుర్లభ.
త్రైనిత్యవర్గ నిలయ చిత్తా త్రిపురమాలిని.
నిరామయ నిరాలంబ స్వాత్మ రామ సుధాకృతి.
సంసార పంక నిర్మగ్న సమద్ధరణ పండిత.
యజ్ఞప్రియ యజ్ఞకర్తి యజమానస్వరూపిణి.
ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని.
విప్రప్రియ విప్రరూప విశ్వప్రవణకారిణి.
విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి.
అయోనిర్య నిలయ కూటస్థ కులరూపిణి.
వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యనాథరూపిణి.
విజ్ఞానకలనా కళ్యా విదగ్ధ వైందవాసన.
తత్వాధిక తత్వమయీ తత్వమంత్రస్వరూపిణి.
సామగాన ప్రియ సౌమ్య సదా శివకుటుంబిని.
సవ్యాపసవ్యమార్గస్థ సర్వాపద్వినివారిణి.
సత్తా స్వభావ మధుర ధీర ధీర సమర్చిత.
చైతన్యార్థ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ.
సదా కృష్ణ కరుణా నిత్యపాటల.
దక్షిణారాధ్య సరస్వేరమ సుమతి శృతి సంసద వైభవ.
మంగళాకృతి.
విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి.
ప్రగల్భ పరమోదార పరమోద మనోమయి.
వ్యోమకేశి విమానస వజ్రిణి వామకేశ్వరి.
పంచయజ్ఞ ప్రియ పంచప్రేత పంచాధిశాయిని.
పంచమీ పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి.
శాశ్వతీ శాశ్వతైశ్వర్య సర్వదా శంభుమోహిని.
ధరాధర సుధాధన్య ధర్మిణి ధర్మవర్ధిని.
లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక.
దర్పణ సంతుష్ట పూర్ణముద్రా త్రిపురాంబిక.
దశముద్రా సమారాధ్య త్రిపుర శివశంకరి.
జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి.
యోనిముద్రా త్రికంఠేశి త్రిగుణాంబా త్రికోణగా.
అనకాకృత చారిత్ర వాంఛితార్థప్రదాయిని.
అభ్యాసాతిశయజ్ఞాత షడత్వాతీత రూపిణి.
అభ్యాస కరుణామూర్తి అజ్ఞాన దీపిక.
ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన.
శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి.
ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన.
శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి.
ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన.
శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి.
శ్రీ శివా శివశక్తైక రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం జగుః.
చేతన్నామ సహస్రం వైద్యం జయగడోద్భవ.
రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం.
సర్వమృత్యుశమనం కాలం మృత్యునివారణం.
సర్వజరాతిశమనం దీర్ఘాయుష్యప్రదాయకం.
అనేన స్తోత్రం నభూతం నభవిష్యతి. పుత్ర ప్రథమ పుత్రాణం పురుషార్థప్రదాయకం.
ఇదం విశేషం దేవ్యాం స్తోత్రం ప్రీతిదాయకం.
జపే నిత్యం ప్రయత్నేన లలితోపాస్తి తత్పరః.
విధానేన సంధ్యా కర్మ సమాప్యత.
పూజాగృహం తతో గత్వా చక్రరాజం సమర్చయేత్.
విద్యాం జపే సహస్రం వా సిద్ధ్యర్థం శతమేవ వా.
సహస్రనామ సహస్రమిదం పశ్చాత్పఠే నరః.
జన్మमध्ये సకృత్యాపి యత్రక్లేశ సుధీః.
తస్య పుణ్యఫలం వృక్షే శృణత్వం కుంభసంభవ.
గంగాది సర్వతీర్థేషు యస్వా కోటి జన్మసు.
కోటిలింగ ప్రతిష్ఠా చ కౌల్యాదౌ మస్తకే.
వృక్షే చ దియో దత్వా కోటివారం ప్రవిగ్రహే.
కోటి సువర్ణభారాణం శ్రోత్రియేషు జన్మసు.
కోటి
ఆచరేతో భగవతుల్యో నిర్జలే మరుభూతలే.
దుర్భిక్షే ప్రతిదినం కోటి బ్రాహ్మణ భోజనం.
భక్తో యకీర్తయే నిత్యం ఇదం నామ సహస్రకం.
తస్మై శ్రీ లలితాదేవి ప్రీతాభీష్టం ప్రయచ్చతి. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపంలో మంత్రరూపిణి మన మనసులలో కొలువయింది.
సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ గోలు అంచెలంచెలు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు.
లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు.
పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు.
గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమని జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ దేవి కైవల్యం, అది ఏ దేవి కైవల్యం.
పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పడమున కలవు మధుర మధుర మగు చందన సుధులు మణిద్వీపానికి మహానిధులు.
64 కళామ తల్లులు వరాల నసగే 16 శక్తులు పరివారంతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు.
అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
కోటి సూర్యులు ప్రపంచ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారల వెలుగు తెలుగులు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ దేవి కైవల్యం, అది ఏ దేవి కైవల్యం.
కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాశులు మణిద్వీపానికి మహానిధులు.
పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటల వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు.
సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ దేవి కైవల్యం, అది ఏ దేవి కైవల్యం.
మిలమిలలాడే ముత్యపు రాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు.
కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాల నసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు.
కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగ్రహాలు, ఆరు ఋతువుల చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ దేవి కైవల్యం, అది ఏ దేవి కైవల్యం.
మంత్రిని దండిని శక్తి సేవలు, కాళికరాళి సేనాపతులు, 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధికమణి నిర్మితకములు మణిద్వీపానికి మహానిధులు.
సప్త సముద్రములంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిదీపానికి మహానిధులు.
మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణములు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అది ఏ దేవి కైవల్యం, అది ఏ దేవి కైవల్యం.
కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణిద్వీప మండపాలు మణిద్వీపానికి మహానిధులు.
పంచభూతములు యాజమాన్యాలు ప్రాణశాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ దేవి కైవల్యం, అది ఏ దేవి కైవల్యం.
చింతామణులు నవరాత్రులు నూరామడల వజ్రరాశులు వసంతవనములు గరుడ పంచలు మణిదీపానికి మహానిధులు.
తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు మణిద్వీపానికి మహానిధులు.
14 అన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు సర్వలోకమే ఈ దీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం.
చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అది ఏ దేవి కైవల్యం.
మణికణఖచిత ఆభరణ చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో.
పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది.
పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా సుఖమే అష్ట సంపదలతో తూగేరు.
నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా సుఖమే అష్ట సంపదలు తొలతూగేరు.
శివకామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై.
శివకామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై.
భువనేశ్వరి సంకల్పమే జయించే మణిద్వీపము
దేవదేవుల నివాసము
అది ఏ దేవి కైవల్యం, అది ఏ దేవి కైవల్యం, అది ఏ దేవి కైవల్యం.
ఐక్యపేటలో ఐక్యపేట.